యుద్ధం సన్నద్ధం అంటూ కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటి నేపథ్యం, ముఖ్యంగా ఏదైతే ఉందో నిన్న రాత్రి చేపట్టినటువంటి సంఘటన, ఉగ్రవాది ఉగ్రవాదుల దాడులు జరిగినటువంటి నేపథ్యంలో ఇక్కడ మట్టు పెట్టినటువంటి నేపథ్యం మన సైన్యం ఇటువంటి పరిస్థితుల్లోనే మొత్తం దేశవ్యాప్తంగా కూడా అప్రమత్తం అవుతూనే ఇటువంటి దాడులు ఇండియాకు సంబంధించి ఏది ప్రజల ప్రాణాలు మరొకసారి కోల్పోకుండా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కూడా ర్యాలీలు, నిరసనలు నిర్వహించినటువంటి నేపథ్యం, ఇటువంటి పరిస్థితుల్లో అనంతపురం ఏం చెప్తారు వారి మాటలు విన్నప్పుడు? సరే, నిన్న రాత్రి జరిగినటువంటి ఏదైతే అటాక్, దీన్ని ఎలా చూస్తారు అసలు?
ఏదైతే నిన్న భారత ఆర్మీ చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ని భారతీయులుగా పూర్తి స్థాయిలో మేము స్వాగతిస్తున్నాం, గర్విస్తున్నాం, హర్షిస్తున్నాం. ముందుగా ఏదైతే తీవ్రవాదులు ఉన్నారో పాకిస్తాన్ తీవ్రవాదులు, వాళ్ళు తుది మొచ్చేంత వరకు కూడా అంతం చేసేదానికి పన్నాగం పంతామని మొన్నటి నుంచి కూడా భారత ఆర్మీ జవానులు చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే నిన్న అర్ధరాత్రి అటాక్ చేయడం జరిగింది. పబ్లిక్, కామన్ పబ్లిక్ పాకిస్తాన్లో ఎవరికి ఇబ్బంది కాకోకుండా కేవలం టెర్రరిస్టులనే కోణం చూస్తూ వాళ్ళ మీద అటాక్ చేసి ఈరోజు దగ్గర దగ్గర వందకు పైచిలుకు టెర్రరిస్టులను మభ్యపెట్టడం జరిగింది. దీనికి భారతదేశ పౌరులుగా గర్విస్తున్నాం, ఇండియన్ ఆర్మీకి జై హింద్ కొడుతున్నాం. అదేవిధంగా ఏదైతే పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ దుశ్చర్య, ఏదైతే ఈరోజు పాకిస్తాన్ ఆర్మీని చూస్తూ ఉంటే ఆ దేశ పౌరులు ఏ రకంగా అయితే తలెత్తుకొని తిరుగుతున్నారో అర్థం కావడంలే. ఒక టెర్రరిస్టులకు అంత్యక్రియలకి ఈరోజు వాళ్ళు ఆర్మీ పోతా ఉందంటే ఇంకా అంతకన్నా నిదర్శనమేముంది? పాకిస్తాన్ అణు అణువున ఈరోజు తీవ్రవాద సంస్థ చేతుల్లో పూర్తి స్థాయిలో ఉంది. రాబో దినాల్లో ఆఫ్ఘనిస్తాన్కి ఏ రకంగా అయితే తీవ్రవాదులు ఆక్రమించుకున్నారో అదే రకంగా పాకిస్తాన్ కూడా ఆక్రమించుకుంటారు. కాబట్టి భారతదేశం, యావత్ భారతదేశం మొత్తం అప్రమత్తంగా ఉంది. భారత సైన్యమే కాదు, భారతదేశంలో ఉండే ప్రతి పౌరుడు, ప్రతి మహిళ, ప్రతి విద్యార్థి, ప్రతి ముసలి నుంచి ముదుక వరకు, ఇప్పుడే పుట్టిన పిల్లవాడి వరకు కూడా యుద్ధాన్ని వచ్చిన వెంటనే ఏ రకంగా అయితే దాన్ని అప్రమత్తం కావాలా, ఏ రకంగా దాన్ని ఎదురుగా నిలబడాలా, ప్రతి ఒక్క పౌరుడు ఈరోజు సిద్ధం ఉన్నాడు. భారతదేశం యావత్ ఎదురు చూస్తూ ఉంది, ఎప్పుడప్పుడు అంతం చేస్తామా పాకిస్తాన్ని, పాకిస్తాన్లో ఉండే తీవ్రవాదులను పూర్తి స్థాయిలో తుదముంచేసి ఈరోజు భారతదేశం ప్రశాంతంగా ఉందామా అని చెప్పేసి ఆలోచిస్తున్నాం. అదే జరిగేదే జరుగుతుంది, తొందరగా జరిగితే భారతదేశ సైన్యంతో పాటు యావత్ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరుడు కూడా భారత సైన్యానికి ధీటుగా నిలబడతాం. అదేవిధంగా ఎటువంటి చర్య జరిగినా కూడా భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అప్రమత్తంగా ఉండేదానికి తీసుకోవాలంటున్న చర్యలన్నీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సూచించిన మేరకు తీసుకుంటామని, అదేవిధంగానే ఎప్పుడు యుద్ధం వచ్చినా కూడా అందరము సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏదైతే నిన్నటి రోజు జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ని పూర్తి స్థాయిగా భారతదేశ పౌరుడిగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మన భారతీయ సేనలో త్రివిధ దళాలు కూడా పూర్తి స్థాయిలో ఈ దేశాన్ని రక్షించుకునే దానికోసం ఎల్ల వేళలా మనకు అంటుపెట్టుకుని ఉన్నాయని వాళ్ళందరికీ మేము తోడుగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.